మన్మోహన్ సింగ్ గారు చనిపోయారండి. చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి, ఆ పార్టీ వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేక వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరూ కూడా వెళ్ళి నివాళులు అర్పించలేదు. అంటే వారి మీద జనరల్గా వివాదరహితుడు, అజాత శత్రువు ఇలాంటి పదాలన్నీ మన్మోహన్ సింగ్ గారికి వర్తిస్తాయి.
ఉన్నాయి.
కానీ ఆయన వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోవటం తప్పు అనే అభిప్రాయం ఎందుకు ఉంది అని అంటే, ఆయన వెళ్ళాల్సిన అవసరం ఎందుకు ఉంది అని అంటే, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తాన్ని సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, రాహుల్ గాంధీ గారు పరామర్శిస్తున్నటువంటి ఆ దృశ్యాలను చూద్దాం. ఒక్కసారి ఆ ఫోటోలు ప్లే చేయండి, ఆ ఫోటోలు తీసుకోండి, ఫోటోలు తీయండి, ఆ ఫొటోస్ పెట్టండి. మన్మోహన్ సింగ్ గారు పరామర్శిస్తున్నటువంటి ఫొటోస్ ఢిల్లీ నుంచి తక్షణం సరే ప్రధానిగా ముఖ్యమంత్రి గారు ఆ ఫోటోలు వేయండి.
అవును. ఢిల్లీ నుంచి వెంటనే ఇక్కడికి వచ్చి వాళ్ళు పరామర్శించారు. ఎస్.
వారు వెంటనే వచ్చారు అని అంటే ఏంటి ఉద్దేశం? వారి మీద ఉన్నటువంటి చూడండి, సోనియా గాంధీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, ఓకే, వీరప్ప మొయిలీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు.
సోనియా గారు.
ఇక్కడ రాహుల్ గాంధీ గారు, విజయలక్ష్మి గారు, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మధ్యలో విజయలక్ష్మి గారు, చివరికి భారతి గారిని కూడా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు పరామర్శిస్తున్న విజువల్స్, షర్మిలాని పరామర్శిస్తున్న సోనియా గాంధీ గారి విజువల్స్, వెనకమాల భారతి గారు.
భారతి.
మరి ఆ కండోలెన్స్కి వచ్చినప్పుడు సందర్భంగా వారు రాసినటువంటి బుక్ కామెంటు. మరి మన్మోహన్ సింగ్ గారు, రాహుల్ గాంధీ గారు, మిగతా పార్టీ నేతలు అందరూ కూడా, మరి మన్మోహన్ సింగ్ గారు, మరి ఎన్ని వారు అంటే ఎప్పుడు కూడా ఎలా ఉండిద్దంటే, సరే ఆనందంలో ఉన్నప్పుడు వెళ్ళకపోయినా కానీ బాధలో ఉన్నప్పుడు ఆ కుటుంబాలను పరామర్శించడం అనేటువంటిది ఒక నైతిక బాధ్యతగా తీసుకుంటాం. మనం బయట మన గ్రామాల్లో కూడా వాళ్ళిద్దరికీ పడకపోయినా కానీ పెళ్ళిళ్ళప్పుడు వెళ్ళకపోయినా ఫంక్షన్లప్పుడు అరే చనిపోయారంటే వెళ్ళి వస్తారు. ఎందుకనంటే ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వటం కోసం. ఇది మరి అవి మరి నిన్న ఢిల్లీలో మరి మన్మోహన్ సింగ్ గారిది 2 రోజుల పాటు కార్యక్రమం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఇక్కడ ఉండి కూడా వెళ్ళి నివాళులు అర్పించలేదండి. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారు ఎంతో వారికి సహకరించారు.
ఎస్. ప్రధాని.
అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే వాళ్ళ కుటుంబం కుటుంబం ఆయన వచ్చి వాళ్ళందరూ పరామర్శించిన వాళ్ళు అర్పించి వెళ్ళారు.
హ్మ్.
కానీ వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. కారణం ఏంటంటే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా చేయటం విషయంలో ఆయన ఏమైనా అడ్డం పడ్డాడేమో అనేటువంటి ఒక అభిప్రాయంతో ఆయన వెళ్ళలేదేమో జగన్మోహన్ రెడ్డి గారు అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఆ రోజు సోనియా గాంధీ గారు, అహ్మద్ పటేల్ గారు, వీరప్ప మొయిలీ గారు, ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క నిర్ణయాలు తప్ప ఆ రోజు ప్రధాని గారి నిర్ణయం కాదు ఈయన సీఎం చేయకపోవటం.
హ్మ్.
కానీ ఆయన ప్రభుత్వం కీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన ఒక పాత్ర అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తత్వం అంటే వాళ్ళతోటి ఇక్కడ కాదు అనుకుంటే ఇక అది ఇక అంత అంత ఇదిగా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మీరు మనం ఎక్కడ దాకా ఎందుకంటే రోసయ్య గారికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అనుబంధం ఎంత అండి, ఎంతటి అనుబంధం ఉండేది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఆయన ఎంత చేశాడు.
యెస్.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థిస్తూ, రాజశేఖర రెడ్డి గారిని సమర్థిస్తూ ఆయన అసెంబ్లీలో ఎన్నిసార్లు మాట్లాడారు, ఎన్నిసార్లు అడ్డం పడ్డారు, ఎన్నిసార్లు వాళ్ళు ఆయన పైన ఆయన్ని వాళ్ళని కాపాడాడు.
హ్మ్.
మరి అలాంటి రోసయ్య గారు చనిపోతే కూడా కనీసం కనీసం కండోలెన్స్ కూడా చెప్పలేదండి.
యెస్.
అంటే మనిషి యొక్క మనస్తత్వం అది చాలా ముఖ్యం.
హ్మ్.
ప్రేమించటం చాలా గొప్ప వరం అండి.
అవును.
ద్వేషించటం ఏముంది, ఒక్క నిమిషంతో ద్వేషించేయచ్చు, తిట్టేయచ్చు.
హ్మ్.
కానీ ప్రేమించటం, అభిమానించటం అనేటువంటిది అది కొద్ది మందికే, ఎక్కువ మందికి ఉంటాయి. ద్వేషించడం అనేటువంటిది అది కొద్ది మంది ఆ రకమైనటువంటి మనస్తత్వాలతో వ్యవహరిస్తారా అనేటువంటి చర్చ ఇప్పుడు ఢిల్లీ వర్గాల్లో జరుగుతుంది, ఇక్కడ జరగట్లా.
హ్మ్.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు అంటే ఏంట్రా పాపం ఆయన వెళ్ళాడు మరి ఆయన రాలేదని వాళ్ళు ఊరుకుంటారు కదా. అయోధ్య రెడ్డి గారు వెళ్ళినట్లున్నారు, ఆయన బయట నుంచి బయటే వచ్చేసారంట, లోపలికి కూడా వెళ్ళి కండోలెన్స్ కూడా చెప్పలేదని అన్నారు.
హ్మ్.
శిరీష్ ఉన్నాడా
బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి. బైట్స్ ప్లే
అసెంబ్లీలో ఒకసారి మాట్లాడు రేవంత్ రెడ్డి అని. Bytes please.
అది ఆయనకి
భారత్ రత్న అని.
భారతరత్న ఇవ్వాలని ఒకసారి శిరీష్ ఉన్నాడా?